హాయ్ అండి, నేను మీ కేదాని. ఈరోజు వీడియోలో నేను ఎర్ర కందిపప్పుతో వెరైటీగా దోశల్ని చూపించిపోతున్నాను. సో ఎర్ర కందిపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇందులో విటమిన్ సి అండ్ జింక్ అనేది ఎక్కువగా ఉండడం మూలంగా మన శరీరం చాలా బలంగా ఉండడానికి సహాయపడుతుంది. అయితే మనము ఈ వెరైటీ అయిన దోశ కోసం నేను ముందుగా ఒక బౌల్లో ఒక కప్ అంతా ఎర్ర కందిపప్పుని తీసుకొని రెండుసార్లు ఇలా కడిగి వాటర్ని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. సో నేను 1 అవర్ వరకు ఇలా నానబెట్టుకుంటున్నానండి. 1 అవర్ తర్వాత నానిపోయింది కదా, ఇప్పుడు నేను తీసి ఒక మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత అందులోకి అరకప్పంతా సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. అలాగే 2 ఎండుమిర్చిని వేసుకుంటున్నానండి. ఒక టమాటాను ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇదంతా నేను చక్కగా మెత్తగా పేస్ట్గా గ్రైండ్ చేసుకున్నాను. కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని చక్కగా మెత్తగా రుబ్బుకున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. అందులో కాస్తంత వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నానండి. సో ఈ దోశ బ్యాటర్ అంతా ఇలా ఉండాలి, కన్సిస్టెన్సీ అంతా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక ప్యాన్ మీద దోశ ప్యాన్లో చక్కగా దోశల్ని ఇలా వేసేసుకుంటున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి నేను చక్కగా ఇలా వెరైటీగా దోశ రెసిపీని ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత దోశ అనేది ఇలా డ్రై అయిపోయింది కదా, దానిపైన కాస్తంత ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత దోశ అనేది వేగిపోయింది కదా, ఇప్పుడు నేను టర్న్ చేసేసుకుంటున్నాను. ఒక్కసారి టర్న్ చేసుకున్న తర్వాత నేను ఇలా ప్రెస్ చేసుకుంటున్నానండి. సో నేను దోశని ఫోల్డ్ చేసేస్తున్నాను, మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు దోశ అనేది రెడీ అయిపోయింది కదా, నేను మరొక దోశని కూడా ఇలా వేసేసుకుంటున్నాను. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా ఎంచక్కగా ఇలా ఈజీగా దోశల్ని మనం ప్రిపరేషన్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత నేను దోశని టర్న్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు ఈ దోశ కూడా వేగిపోయింది కదా, ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇందులోకి మీకు నచ్చిన చట్నీతో మీరు సర్వ్ చేసుకోవచ్చు. సో ఇది చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. సో మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.